పప్పు మాకు తెలిసి పప్పులో రెండే రకాలు. ఆకుకూర వేస్తే ఆకుకూర పప్పు అని, అవి ఏవీ లేకుంటే నార్మల్గా పప్పు అని. ఇదేదో టమాటా పప్పు అంట. అదేంట్రా, ఏ పప్పులో అయినా టమోటా వేస్తారు కదా, ఈ టమాటా పప్పు ఏంట్రా అని సర్చింగ్ చేస్తే ఓ 2 టమోటాలు ఎక్కువ వేస్తే అది టమాటా పప్పు అంట. ఇది కూడా బాగానే ఉంది. ఒక్కో ప్రాంతాన్ని బట్టి ఒక్కో చేతిని బట్టి పప్పు రుచి మారుతూనే ఉంటుంది. ఒక్కసారి ఈ పద్ధతిలో కూడా ట్రై చేసి చూడండి. రైస్లోకే కాదు, చపాతీ, రోటీ, రాగి ముద్ద ఇలా ఎందులోకైనా సూపర్ టేస్టీ. ముందుగా పప్పు అనేది ఎంత కావాలో దాన్ని బట్టి కందిపప్పును తీసుకొని ఒక 2-3 సార్లు శుభ్రంగా కడిగి ఉంచుకోవాలి. ఇవాళ అయితే ఈ చిన్న టీ కప్పుతో 2 కప్పుల కందిపప్పుతో రెసిపీ చూసేద్దాం. తీసుకున్న కందిపప్పుని శుభ్రంగా కడిగిన తర్వాత టైం ఉంటే ఒక 30 నిమిషాల దాకా నానబెట్టుకోవచ్చు, లేదంటే అప్పటికప్పుడైనా పప్పు చేసుకోవచ్చు. తీసుకున్న కందిపప్పుకి సరిపడా 4 మీడియం సైజ్ బాగా పండిన టమోటాలని ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని ఈ విధంగా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. రుచికి సరిపడా పచ్చిమిర్చి, ఇందులో మిర్చి పౌడర్ కూడా వేస్తాం కాబట్టి పచ్చిమిర్చి చూసుకొని వేసుకోవాలి. ఇందులో టమోటాలు ఇంకా చింతపండు నీళ్లు వేస్తాం కాబట్టి ఆ పులుపుని బ్యాలెన్స్ చేసేంత ఇక్కడ పచ్చిమిర్చి కానీ కారం కానీ చూసుకొని వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ దాకా పసుపుతో పాటు ఫ్రెష్గా కొంచెం కొత్తిమీర, వీటితో పాటు ఏదైనా ఆకుకూర వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు. దీంతో పాటుగా ఒక హాఫ్ టీ స్పూన్ దాకా జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ కంటే కొంచెం తక్కువగా మెంతుల్ని ఈ విధంగా బాగా వేయించి పొడి కొట్టి వేసుకోవాలి. ఈ పొడి వేయడం వల్ల పప్పు రుచి అనేది మరింత పెరుగుతుంది. ఈ పప్పులోనే కాదు, ఏ పప్పులో అయినా ఈ పొడి వేసుకోవచ్చు. ఎక్కువ వేసుకోవద్దు, ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకుంటే చాలు. ఆ తర్వాత ఈ వెజిటేబుల్స్ అన్నీ మునిగే వరకు నీళ్ళు వేసుకోవాలి. చూడండి, ఈ మాత్రం నీళ్లు వేసుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో 3 అంటే 3 విజిల్స్కి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అన్ని కుక్కర్లు ఒకేలా పనిచేయకపోవచ్చు. ఒకవేళ 3 విజిల్స్కి పప్పు అనేది సరిగ్గా ఉడకలేదు అనుకుంటే 4 విజిల్స్ వరకు పెట్టుకోవచ్చు. పప్పు ఉడికి విజిల్స్ వచ్చేలోపు కొంచెం చింతపండు నానబెట్టుకోవాలి. ఆల్రెడీ పప్పులో టమోటాలు వేసాం కదా, ఇక్కడ చింతపండు అనేది కొంచెం చూసుకొని వేసుకోవాలి. చిన్న నిమ్మకాయ సైజులో సగం చింతపండు అయితే సరిపోతుంది. టమోటాలు ఎన్ని వేసుకున్నా చింతపండు ఎంత వేసుకున్నా కూడా ఆ పులుపుని బ్యాలెన్స్ చేయాలంటే సరిపడా కారం పడాలి. దానికి తగ్గట్టు ఉప్పు పడితేనే ఈ పప్పు రుచి. సరే, ఇప్పుడు వెళ్ళి పప్పు సంగతి చూద్దాం. నాకైతే మీడియం ఫ్లేమ్లో ఒక 3 విజిల్స్కి అయితే పప్పు బాగా ఉడికిపోయింది. 3 విజిల్స్కి ఉడకలేదు అనుకుంటే ఇంకొక విజిల్ దాకా పెట్టుకోవచ్చు. పప్పు ఈ విధంగా బాగా ఉడికింది అనుకున్న తర్వాత పప్పు గుత్తితో మెత్తగా మెదిపేసుకోవాలి. నాకైతే ఇక్కడ వేసుకున్న వెజిటేబుల్స్ పప్పు మెత్తగా ఉడికిపోయాయి కాబట్టి గరిటెతోనే ఈ విధంగా మెత్తగా మెదిపేసుకున్నాను. ఆ తర్వాత రుచికి సరిపడా సాల్ట్తో పాటు ఇందాక నానబెట్టుకున్న చింతపండు నీళ్లు వేసుకోవాలి.
ఇప్పుడేం చేయాలంటే పప్పు అనేది ఫైనల్గా పల్చగా ఉండాలా లేదా కొంచెం చిక్కగా ఉండాలా అన్నదాన్ని బట్టి తగినన్ని నీళ్లు వేసుకోవాలి. మరీ పల్చగాను లేకుండా అలాగని మరీ చిక్కగాను లేకుండా మీడియంగా ఉంటే ఈ పప్పుని రైస్లోకే కాదు చపాతీ, రోటీ, రాగి ముద్ద ఇలా ఎందులోకైనా సర్వ్ చేసుకోవచ్చు. తగినన్ని నీళ్ళు వేశాక ఈ పప్పుకి మరింత రుచిని తీసుకొచ్చే సింపుల్ పోపు అయితే పెట్టేద్దాం. దానికోసం కడాయిలో ఒక 3 స్పూన్స్ దాకా ఆయిల్తో పాటు ఒక స్పూన్ దాకా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి అనేది పూర్తిగా ఆప్షనల్ మాత్రమే, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. నెయ్యి వేసుకుంటే కొంచెం టేస్టీగా ఉంటుంది. వేసిన ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ దాకా ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఈ ఆవాలు జీలకర్ర బాగా చిట్పట్లాడిన తర్వాత ఇందులోకి ఒక 5-6 తొక్క తీసి చితగ్గొట్టిన వెల్లుల్లి రెబ్బలతో పాటు ఎండుమిర్చి, ఇందాక మెదుపుకున్న పప్పులో ఒకవేళ కారం తక్కువ ఉంది అనిపిస్తే ఇక్కడ కారానికి తగ్గట్టు ఎండుమిర్చిని ఈ విధంగా తుంచి వేసుకోవచ్చు. ఉల్లిపాయ ముక్కలు ఇందాక పప్పులో కూడా ఉల్లిపాయ వేసాం కాబట్టి ఇక్కడ ఎక్కువ వేసుకోని అవసరం లేదు. ఫ్రెష్గా కొంచెం కొత్తిమీరతో పాటు 4 కరివేపాకు రెమ్మలు వేశాక వీటిని మీడియం ఫ్లేమ్లో ఈ ఉల్లిపాయలు ఎర్రగా వేగి ఈ వెల్లుల్లి కూడా వేగి మంచి స్మెల్ వచ్చేదాకా వేయించుకోవాలి మీడియం ఫ్లేమ్లో. చూడండి, పోపు అనేది ఈ విధంగా బాగా వేగింది అనుకున్న తర్వాత ఇందాక మెదుపుకున్న పప్పును తీసుకొచ్చి ఈ పోపులో అయినా వేసుకోవచ్చు, లేదా ఈ పోపును తీసుకెళ్ళి పప్పులో అయినా వేసుకోవచ్చు. ఆ తర్వాత ఈ పప్పును తీసుకెళ్ళి స్టవ్ మీద ఉంచాలి. ఇందులో చింతపండు నీళ్లు వేసాం కదా, ఆ చింతపండు నీళ్ళు అనేవి ఉడికి ఈ పోపు ఫ్లేవర్స్ మొత్తం పప్పుకు పట్టేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఒక 2-3 నిమిషాలు ఉడికిస్తే సరిపోతుంది. మరీ ఎక్కువసేపు ఉడికిస్తే పప్పు చిక్కబడుతుందని గుర్తుంచుకోవాలి. ఈ స్టేజ్లో కూడా పప్పు అనేది ఒకవేళ చిక్కగా ఉంది అనిపిస్తే తగినన్ని నీళ్లు వేసుకోవచ్చు. చూడండి, పప్పు అనేది ఈ విధంగా ఉడుకుతున్నప్పుడు ఉప్పు కారం ఏమైనా తక్కువ ఉంటే ఇక్కడ వేసుకోవచ్చు. ఫైనల్గా ఈ రెసిపీ మొత్తానికి పులుపు, ఉప్పు, కారం సరిపడా పడితేనే పప్పు అద్భుతం. మరీ ఎక్కువసేపు ఉడికించకుండా మీడియం ఫ్లేమ్లో ఒక 2-3 నిమిషాలు ఉడికిస్తే చాలు. అంతే, సింపుల్గా అయిపోయిన ఈ పప్పు ఎందులోకైనా చాలా టేస్టీ. ట్రై చేసి చూడండి. సరే, మరో సింపుల్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.